నమస్తే, welcome to MR9NEWS. నేను శంకరి.
ఘనంగా రామానుజన్ జయంతి. స్థానిక సాయి డిగ్రీ కళాశాలలో నేడు రామానుజన్ జయంతి మరియు గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రామానుజన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో ఆ కళాశాల ప్రిన్సిపల్ మరియు డైరెక్టర్ దుగ్గెంపూడి వేంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ, రామానుజం గారు అతి చిన్న వయసులోనే గణిత శాస్త్రంలో ఎన్నో సిద్ధాంతాలను కనుగొనడం జరిగిందని ఆయన ఘనతను కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ దండా వెంకటేశ్వరరెడ్డి, అధ్యాపకులు ఏనుగుల రవికుమార్, వి సుబ్బారావు, వెంకటరెడ్డి, బొమ్మిరెడ్డి శంకర్రెడ్డి, కె నాగమురళి, సిహెచ్ శ్రీరామ్మూర్తి, గుంటి చిన్న వెంకటేశ్వర్లు, కుమారి, విద్యార్థులు.
ఎన్నో మ్యాజిక్ స్క్వేర్ అని ఆయన పేరు మీద ఒకటి ఉంటుంది. మీరు గమనించినట్లయితే రామానుజన్ అని ఒక పర్టికులర్ నెంబర్ ఉంటుంది. 1729 అని ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబరు రామానుజన్కే చెల్లుబాటు అవుతుంది. కాబట్టి రామానుజన్ లాంటి వ్యక్తులు చిన్న వయసులోనే ఎన్నో మంచి సిద్ధాంతాలు, గణితం ఇన్ఫినిటీ అంటారు ఆయన. మ్యాథమెటిక్స్ ఇన్ఫినిటీ కనుగొన్న వ్యక్తి రామానుజన్ కింద చెప్తా ఉంటాం. కాబట్టి అతి చిన్న వయసులోనే రామానుజన్ గారు అన్ని సాధించినప్పుడు మనము ఆయన కోసము లేదా మ్యాథమెటిక్స్ సబ్జెక్టు నేర్చుకునేటప్పుడు ఆయన చిన్న వయసులోనే అన్ని సాధించినప్పుడు మనం ఎందుకు సాధించకూడదు? గణితము అనగానే కొందరు ఫోబియా, అమ్మో అది లెక్కలు నా చేత కాదంటారు. దయచేసి ఆ ఫోబియా ఏం లేదన్నా ఒక మ్యాథమెటిక్స్ లెక్చరర్గా నేను చెప్తా ఉన్నానమ్మా. నేను చిన్నప్పటి నుంచి కూడా గణితం అంటే చాలా చాలా ఆసక్తితో చదువుతాను. చిన్న వయసు నుంచి కూడా గణితం అంటే చాలా అవలీలగా. అలాగే మీరు కూడా గణితం అనేది కష్టమైనటువంటి సబ్జెక్ట్ కాదు, చెప్పేటటువంటి వ్యక్తిని బట్టి కూడా ఉంటుంది. ఆ వ్యక్తిగా నేను 18 సంవత్సరాల నుంచి గణిత అధ్యాపకునిగా కంటిన్యూ అవుతా ఉన్నాను. కాబట్టి మీకు గణితం విషయంలో ఎలాంటి సందేహాలున్నా 100కు 100 తెచ్చేటటువంటి గణిత శాస్త్రవేత్త ఆయన ఆ రోజుల్లో వందల వందలు ఉన్నాయో లేవో మనకు తెలియదు, కానీ ఈ రోజుల్లో 100కు 100 తెప్పించే విధంగా నేను కష్టపడి చెప్తా ఉన్నాను. ఆ 100 100 రావటం నా ఒక్కడి బాధ్యత కాదు, విద్యార్థులుగా నువ్వు చదివినప్పుడు ఆ 100కు 100 వచ్చేటట్టు జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మన ఫైనల్ ఇయర్ విద్యార్థిని యశస్విని వరుసగా 4 సెమ్ములు రిజల్ట్ సాధించి 100కు 100 అనేటటువంటి టేస్ట్ మనకు చూపించింది. నేను మాచర్లలో ఉన్నప్పుడు ఈ 100కు 100లకు రుచి చూపించాను. అప్పుడు నన్ను మాకు తెలిసిన వ్యక్తులు సెంచరీల మాస్టారు అని చెప్పేసి ఒక బిరుదు కూడా ఇచ్చారు. అది నా గొప్పతనం కాదు నాన్న, విద్యార్థిని విద్యార్థులుగా మీరు సాధించి పెట్టినటువంటి విజయము నాకు అది ప్రతీకగా నిలబడ్డది. కాబట్టి ఈ కార్యక్రమంలో రామానుజన్ గారిని స్మరించుకుంటూ ఆయన ఆత్మకి శాంతి కలవాలని, అతి చిన్న వయసులోనే ఆయన ఇచ్చరిగింది కాబట్టి ఆయన ఇంకా ఉండుంటే మనకు గణితంలో ఎన్ని మెలకువలు నేర్పించేవారో. కాబట్టి ఇప్పుడు మనం ఆయన గురించి చాలా గొప్పగా స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాను.